మనకు ఒకప్పుడు ఫోన్లు లేకుండే, ఫోన్లు లేకుండే ఏం లేకుండే ఆ, ఇంటింటికి పోయి ఒక కబురు చెప్పేస్తుంటే ఆ, ఇంట్లో ఏదన్నా పండుగ ఉండని.
డిస్టిక్ కళా బృందం వారు వచ్చి మీకు కొన్ని విషయాలు చెప్పారు. అదేవిధంగా మేము ఎక్కడ కనిపించినా సరే, ఎక్కడ ఏ అవేర్నెస్ ప్రోగ్రామ్ అని చెప్పినా సరే మీకు అన్ని విషయాల చెప్తూ ఉన్నాం. మళ్ళీ మీకు జ్ఞాపకం చేసడానికి ఏంటంటే, ఒకటి ఫస్ట్ హెల్మెట్. మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ హెల్మెట్ ఉందా లేదా, మనం ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తే మొబైల్ ఉందా లేదా అని చూసుకుంటాం. చూసుకుంటారా లేదా? మొబైల్ లేని మాత్రం బయటకు వెళ్ళరు. అదేవిధంగా మొబైల్తో పాటు బండి తీస్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ ఉందా లేదా, నా డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, ఆర్సీ ఉందా లేదా, ఇన్సూరెన్స్ ఉందా లేదా, ఈ మూడు నాలుగు చెక్ చేసుకొని బయటకు వెళ్ళండి. అది మీ సేఫ్టీ కొరకే. ఓకే. ఇంకొకటి మైనర్ రైడింగ్. చిన్నపిల్లలు మైనర్ రైడింగ్ అంటే below eighteen years, below eighteen years వాళ్ళకి వెహికల్స్ ఇవ్వడం కానీ వాళ్ళు డ్రైవింగ్ చేయడం కానీ నేరం అవుతుంది. ఒకవేళ ఆ విధంగా చేసి వాళ్ళకి ఏమైనా యాక్సిడెంట్ అయినా సరే ఏదైనా సరే వాళ్ళ ఎవరైతే గార్డియన్స్ పేరెంట్స్ ఉంటారో వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. అందుకని చెప్పేసి చిన్నపిల్లలకి బండ్లు ఇవ్వద్దు. ఓకే, అర్థమైందా? చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి ఎవరు కూడా వెహికల్స్ ఇవ్వద్దు. ఓకే. ఇంకోటి డ్రంక్ అండ్ డ్రైవ్, మందు తాగి బండ్లు నడపొద్దు. మందు తాగి మందు తాగి బండ్లు నడిపితే మాకు దొరికితే మేము అసలుకే వదిలిపెట్టము. మీరు ఎవరు వచ్చినా సరే ఎవరైనా సరే కంపల్సరీ మేము కేసు బుక్ చేస్తాం, కోర్టుకు పంపిస్తాం. మీరు తాగిన దాన్ని బట్టి వచ్చే రీడింగ్ని బట్టి ఒక్క రోజు నుంచి వారం రోజుల వరకు జైలు శిక్ష అనేది ఉంటుంది. అర్థమైందా? వారం రోజుల వరకు కూడా జైలు శిక్ష అనేది దాంట్లో వేయడం జరుగుతుంది. ఇంకెక్కువ తాగితే ఇంకా మేము ఎక్కువ కూడా రికమెండ్ చేస్తాం. మేము మందు తాగి వచ్చారు, మందు తాగి వచ్చి ఇట్లా బండ్లు నడుపుతుంటారు అని చెప్పేసి అట్లన్నా కొంచెం తగ్గుతుంది. మీ మంచి కొరకే ఏం చేసినా సరే, మేము ఏం చెప్పినా సరే మీ మంచి కొరకే చెప్తున్నాం. ఓకే. ఇంకొకటి సైబర్ క్రైమ్స్. సైబర్ క్రైమ్స్ అనేవి ఇప్పుడు దాదాపు మన మండలం లోపల నెలకు మూడు నాలుగు కేసులు అనేవి రిపోర్ట్ అవుతున్నాయి. ఇంత అవేర్నెస్ చేస్తున్నాము, ఇన్ని విధాలుగా చెప్తున్నాము. మీకు వచ్చే మొబైల్ మొబైల్ ఫోన్లో మీకు సంబంధించిన విషయాలు ఏదైనా సరే దాన్ని మీరు ఓపెన్ చేయడం కానీ క్లిక్ చేయడమే కానీ ఏది కూడా చేయొద్దు. మీది కానప్పుడు అది మీరు వదిలిపెట్టేసాలి. ఇంకోటి కొత్తగా ఏంటంటే ఏపీకే ఫైల్స్ అనేవి వస్తాయి కొన్ని. ఏపీకే ఫైల్స్ ఎవరైనా సరే దాన్ని ఫార్వర్డ్ చేయడమే కానీ దాన్ని ఓపెన్ చేయడం కానీ మాత్రం చేయొద్దు. ఆ విధంగా చేస్తే మన మనం అనుకుంటాం నేను ఓపీ ఓటీపీ చెప్పలేదు కదా మరి నా దాంట్లోకి వెళ్ళి ఎట్లా కట్ అవుతుంది అని చెప్పేసి. మీరు ఒకవేళ ఏటీ ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మీ మొబైల్ అనేది వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఏం చేయకని అవసరం లేదు. మీరు వాళ్ళు ఏది వాళ్ళకి ఓటీపీ చెప్పని అవసరం లేదు, మీరు మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేయని అవసరం లేదు. అది ఓపెన్ చేస్తే చాలు, మీ మొబైల్ ఉన్న డాటా మొబైల్ మొత్తం వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మనకు డబ్బులు అయితే వట్టిగా రావు కదా, వస్తాయి వట్టిగా డబ్బులు ఎవరికైనా వస్తాయా? చెప్పండి, గట్టిగా చెప్పండి.
కష్టపడితే ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయి. అటువంటిది వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రోజుకు ఒక వంద మందికి కాల్ చేస్తారు కావచ్చు వాళ్ళు. రోజుకు వంద మందికి, వంద మందిలో ఒక ఇద్దరు దొరికినాయి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఆ రోజు అయిపోయినట్టే, అంటే వాళ్ళ క్యా అది టార్గెట్ అనేది వాళ్ళకి అయిపోతుంది. అట్లా రోజుకు వంద కాదు రెండు వందల మంది కూడా కాల్ చేయడానికి రెడీగా ఉంటారు వాళ్ళు. అటువంటి వాళ్ళ దాంట్లో మనం బుక్ కావద్దు, వాళ్ళం మనం బాధ్యులం కావద్దు, మనం మన మన నల్లూరు గ్రామ ప్రజలు ఎవరు కూడా దానికి బాధ్యులు కావద్దు. ఓకే, ఎవ్వరు కూడా ఏ విషయంలోనైనా సరే సరే మీకు ఎటువంటి మీకు అన్నోన్ పర్సన్ నుంచి కాల్ వచ్చినా సరే, అన్నోన్ అప్లికేషన్స్ వచ్చినా సరే, దానికి సంబంధించి ఎటువంటి క్లిక్ చేయడం కానీ ఎటువంటి మెసేజ్ చేయడం కానీ ఏది కూడా చేయొద్దు. ఓకే, ఇంకొకటి, మీరు మొబైల్స్ అందరి దగ్గర ఉంటాయి కదా, చిన్నపిల్లలకి మొబైల్స్ అనేవి అల- అలవాటు చేయొద్దు మీరు. వాళ్ళు చెడిపోతుంటే కారణం ఎవరు? పెద్దలే. వాళ్ళు అన్నం తింటలేరు, మొబైల్ ఇస్తే వాళ్ళే తింటారు అని చెప్పేసి అంటారు. వాళ్ళకి ఇప్పటి నుంచి మొబైల్స్ అనేవి అలవాటు చేయొద్దు. అర్థమైందా? మొబైల్స్ అనేవి వాళ్ళు ఖరాబ్ కావడానికి మనమే బాధ్యులం. వాళ్ళకి అలా అది వాళ్ళకి మొబైల్స్ మాత్రం అలవాటు చేయొద్దు. ఓకే.
కార్యక్రమం ఇక్కడ పెట్టినాం. ఈ కార్యక్రమం మీ అందరికి తెలుసు. ముఖ్యంగా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఎక్కువ మట్టు కూడా రోడ్డు ప్రమాదాలు తగ్గుముఖం పట్టాలన్న ఉద్దేశంతో సైబర్ నేరగాళ్ళు ఎక్కువ అయిపోయారు కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ఓటీపీలు కానీ, లింకులు కానీ, యాప్లు కానీ, ఏపీకే ఫైళ్ళు కానీ అలాంటి ఏమన్నా వస్తే మీరు జాగ్రత్తగా ఉండాలని, అలానే దీంతో పాటు ప్రతి గ్రామంలో సీసీ కెమెరాల ఏర్పాటు గురించి, హండ్రెడ్ డయల్ మిస్యూజ్ మిస్యూజ్ ఎలా చేస్తున్నారు వాటి గురించి కానీ, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువ మట్టు కూడా తాగి వాహనాలు నడపడం వల్ల ఎలాంటి ఎలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి అనేది వాటి గురించి కానీ, ఇక దీంతో పాటు ముఖ్యంగా she teams గురించి మన గ్రామంలో ఎంతోమంది మహిళలు ఉంటారు. ఇక్కడ బస్ స్టాప్లలో కానీ కాలేజీకి పోయేటప్పుడు కానీ ఎవరైనా ఆకతాయిలు వేధిస్తే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్తో పాటు తర్వాత అలా పైన కూడా కేసులు వేయడం జరుగుతుంది. అలాగే కల్తీ కళ్ళు మీ అందరు తెలుసు, కల్తీ కళ్ళు గురించి, అలాగే గంజాయి కానీ మాదక ద్రవ్యాలను ఎలా నిర్మూలించుకోవాలి, మరి ఏమైతుంది ఏం కాదు. చాలామంది అనుకుంటున్నారు గంజాయి మన గ్రామంలో ఎక్కువ ఉంది, లేకుంటే పలానా కాలువ కాడ కానీ చెట్టు కాడ కానీ రాత్రి వేళ రాత్రి ఎనిమిది కాగానే ఓలోలు తిరుగుతున్నారు మన గ్రామంలో, తెల్లందాక ఓలోలు ఏ ఏ బండ్లు వస్తున్నాయి అది తెలియాలంటే మన గ్రామంలో సీసీ కెమెరాలు ఉంటే మనం గుర్తుపట్టవచ్చు. మరి ఏమైతే సార్ ఆయన అంటాడు, ఏమైతే అంటే సార్ నేనెందుకు చెప్తా సార్ అని చాలామంది అనుకుంటున్నారు. నువ్వు చెప్పకపోతే ఏం కాదు, ఏమైతే అంటే ఒకరోజు చుట్టూరుగా తిరిగి తిరిగి సాప కింద నీరులా నీ ఇంటికి కూడా వస్తుంది. మన పిల్లగాడు గంజాయి పడుతున్నా అంటే పక్కింటి వాళ్ళకి తెలుస్తున్నది, మనకు తెలుస్తలేదు.
మనం అనుకుంటే మా కొడుకు మంచోడే మంచోడే అని అనుకుంటున్నావు, నీ కొడుకు నీ ఇంట్లో మంచిగానే ఉంటాడు, కానీ గడప దాటంగానే ఊరు దాటంగానే కొత్త అవతారం ఎత్తుతున్నాడు. మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు మీ యొక్క పనులలో ఎప్పుడు బిజీ ఉంటున్నారు. ఇవాళ రేపు అందరు కూడా చాలా బిజీ ఉంటున్నారు. పిల్లగాళ్ళు ఏ మంచోడే మంచోడే అంటే ఏమైపోతుందంటే సడన్లీ ఏదో ఒక గంజాయి కేసులో కానీ ఇలా తప్పుదారి పడుతున్నారు. కాబట్టి మీరు అందరు కూడా జాగ్రత్తగా ఉండాలా.
రామాయణంలో రాముడు ఎలా బతకాలా, ఎలా జీవించాలన్న రాముడు గురించి మనకు నేర్పిరు దశరథ మహారాజు. మరి మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏ విధంగా పాత్ర పోషించిండు, ధర్మం ఎక్కడ పోయినా ధర్మం ధర్మమే గెలిచింది. కాబట్టి ఆ ధర్మం ప్రకారం మనం ఈ అధర్మం బాగా ఎక్కువైపోతుంది, మోసాలు ఎక్కువైపోతున్నాయి. మరి ఇప్పటిదాకా పాడిండ్రు, చిన్న పిల్లలను కూడా పసిపాపలను చూడకుండా కామాంధులు మరి చెడిపేస్తున్నారు. ఏదో ఒక రకంగా చాక్లెట్ బిస్కెట్ రూపంలో పిల్లలకు తీసుకుపోయి బాగా జరుగుతున్నాయి ఇటువంటి నేరాలు. కాబట్టి ఆడపిల్లల గురించి కూడా మంచి ఒక she team ఉన్నది. ఆ she team Mufti డ్రెస్సులోనే ఉంటారు, మా పోలీసు వాళ్ళే ఉంటారు ఒక భాగము. కాబట్టి మీరు ఆ she team వాళ్ళు ఆ ఎటువంటి ఆడపిల్లల గురించి మన ఎక్కడైనా బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడైనా కానీ ఇది చేస్తుంటే ఆ she team immediately ఆ she team number ఇస్తాం మీకు. ఒకవేళ ఫోన్ చేస్తే ఇమీడియట్లీ వచ్చి వాళ్ళు అలాని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చి ఇది చేస్తుంటారు.
లక్ష్మీ కెనాల్ నుంచి మనం ఈ కట్ట వరకు వెళ్ళే టైంలో మన విలేజ్ వాళ్ళు లేరు, వేరే అదర్స్ విలేజ్ వాళ్ళు వచ్చి అక్కడ బైక్ల మీద వచ్చేసి ఆ సిగరెట్లు తాగడము, ఆ గంజాయి లేదు కానీ చెప్పలేము కదా, ఎవరికి నమ్మే లేదు లేకుండా ఉంది. మమ్మల్ని చూడంగానే పారిపోతున్నారు. మీరు ఈ పొలం పనులకు అటు ఇటు వెళ్ళినప్పుడు కొంచెం మీరు కూడా వాళ్ళని వాళ్ళు చూడంగానే మీరు ఏదో ఇట్లా ఫోన్ చేసి పోలీసుకు చేస్తున్నారు, ఇట్లా ఫోన్ చేసిరంటే వాళ్ళు వెళ్ళిపోతారు. అది ఏమవుతుందంటే వేరే విలేజ్ వాళ్ళకి మీ ఊరు ఇది అడ్డా అవుతుంది. అది కొద్దిగా దృష్టిలో పెట్టుకోర్రి. పొలం పనులకు అటు పోయినప్పుడు వట్టి వాళ్ళు కనబడతారు, కనబడితే వట్టి ఏమి ఎటు వచ్చిర్రు, ఎందుకంటే మీ మా మా దగ్గరికి ఎందుకు వచ్చిర్రు అని చెప్పేసి అట్లా మత్తులో ఉంటారు. వాళ్ళ రోకంతా వేరే ఉంటుంది. మన ఊరు విలేజ్ అమ్మాయిలు అటు చెరువుకో పొలంకో వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏదన్నా చేయొచ్చు అనేది మా డౌటు. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో చెట్ల దగ్గర కనబడతారు. మేము కార్లో వెళ్ళిపోతే పారిపోతారు. మేము మేము లేనప్పుడు మీరుంటే పారిపోరు. కానీ మీరు ఏం చేయాలంటే ఫోన్ చేసినా కానీ పోలీసు వాళ్ళకు ఇట్లా ఏదో కాల్ చేస్తున్నామనేసరికి చూసి వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి అదొకటి హెల్ప్ చేయండి. Thank you.
కూడా ఈ గాంజాయిని అమ్ముతున్నారు. కాబట్టి తెలియకుండా కొన్ని లక్షల విలువ చేసే గాంజాయి స్మగ్లింగ్ జరుగుతున్నది. అది పిల్లలకు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నారు. మరి ఆ గాంజాయి తాగిన మత్తులో కూడా చెయ్యని నేరాలు ఎన్నో చేస్తా రేంజ్లోనే ఉంటారు. మరి ఈ గాంజాయి తాగితే రోకులో ఉండడు, మన ఇంట్లో కూడా.
నిజామాబాద్ జిల్లాలో దాదాపుగా ఐదు లక్షల ఎనభై వేల చిల్లర వరకు వెహికల్లు ఉన్నాయి. అలా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు కాదు, మూడు లక్షల ఎనభై వేల వరకు టూ వీలర్లే ఉన్నాయి. ఒక ముప్పై ఐదు వేల దాకా ఆటోలు ఉన్నాయి, ముప్పై ఐదు వేల దాకా కార్లు ఉన్నాయి, ఆరు వేల నుంచి ఏడు వేల దాకా బస్సులు లారీలు ఉన్నాయి. ఇవన్నీ మన రోడ్డు మీద తిరుగుతాయి.
ఇలా దాదాపు మూడు లక్షల ఎనభై వేల వెహికల్ ఉంటే, టూ వీలర్స్ ఉంటే ఒక దాదాపు పదివేల మందే హెల్మెట్ పెట్టుకుంటున్నారు. మిగతా మూడు లక్షల డెబ్బై వేల మంది ఎవ్వరు కూడా హెల్మెట్ పెట్టుకుంటలేరు. ఒకైనా అడిగిండు, ఒకైనా అడిగినా నేను కూడా ఇట్లనే సివిల్ డ్రెస్లో పోయి అన్న బండి మీద పోతున్నాడు, బండికి హెల్మెట్ ఉన్నది, అద్దంకున్నది, ఆపి అన్న బండి మీద పోతున్నావు కదా హెల్మెట్ పెట్టుకో అంటే ఏమంటున్నాడు, కిందికి వెళ్ళి మీదికి చూస్తున్నాడు నన్ను. నిజంగానే అన్న హెల్మెట్ పెట్టుకోండి, నాకేం చెప్తున్నావు అనబట్టే అది కాదే అన్న ఇయ్యలు రేపు రే నాకేం కాదు, నేను పొద్దుగల పొద్దుగల నల్లూరులో రికార్డులు పడంగానే లేస్తా, ఆడ హోటల్ కాడ ఒకటే షాయి తాగుతా, ఓడికి తాగిపియా, టిఫిన్ తింటా, నేను గట్టిగా ఉన్నా, రాయిందంటే రాయి వలుగుతుంది, నేను తొడగొడతా, మీసం ఉన్నది, నాకు ఇంత జ్వరమే రాలేదు, గోలేసుకోలేను, ఇంజక్షన్ ఇప్పించుకోలేను, కరోనా రాలేదు, నాకు యాక్సిడెంట్ అవుతుందా అనబట్టే అన్న అది కాదే ఇయ్యలు రేపు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళినోడు మళ్ళీ ఇంటి దాకా పోతలేవంటే అంటే నా సావు కోరుకుంటున్నావు నువ్వు అనబట్టే. ఇట్లా ఎన్ని అన్నా ఏం చేసినా కానీ ఏమవుతుందంటే హెల్మెట్ అనేది ఎందుకంటే ఇక మళ్ళీ అలా మేడం ఏం చెప్తుందంటే, సార్ హెల్మెట్ మా ఆయన పోలీసుల కోసం పెట్టుకుంటుండ, పోలీసు వాళ్ళ కోసం పెట్టుకుంటుండట, పోలీసు వాళ్ళు ఆడ చెకింగ్ చేస్తానట, అలా భర్త ఏం చేస్తాడట, అద్దం ముక్కు ఉన్నదాన్ని నెత్తికి పెట్టుకుంటాడట, పోలీసులకు చూపెట్టి ఇక పోలీసు నుంచి తప్పించుకోగానే వెంటనే ఆ హెల్మెట్ని తీసి అలా మేడంకి ఇస్తాడట. పోలీసుల కోసం ఇన్సూరెన్స్ చేయించుకుంటుండట, పోలీసుల కోసం హెల్మెట్ పెట్టుకుంటున్నాడట. పోలీసుల కోసం కాదన్నా, పోలీసు నుంచి నువ్వు ఇయ్యలే తప్పించుకుంటావు, రేపు తప్పించుకుంటావు, పెట్టుకొని నువ్వు చూపిస్తావు, మరి ప్రమాదం నుంచి ఎవరు తప్పించుకోవాలా అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేయాలా. మీరు నల్లూరు గ్రామస్తులు ఎంత జాగ్రత్త ఉండాలంటే అంత జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే మనకు హైవే దగ్గర ఉన్నది, ఎన్నో ప్రమాదాలు చూసిరు మీరు, కళ్ళకు కట్టినట్టు చూసిరు. ఇక్కడ మన ముఫ్కాలు కానీ ఒక పిల్లగాడు పోయినసారి పోయిన ఏడాది అనుకుంటా వినాయక చవితులు అయిపోయింది, ముగ్గురు పిల్లగాళ్ళు బండ్ల మీద ఇదే మన పెట్రోల్ బంక్లకి వెళ్ళి ఆ పిల్లగాడు ముగ్గురు ముప్కాలు అనుకుంటా degree first year second year అనుకుంటా పిల్లగాడు ఈయనే మన పెట్రోల్ బంక్లకి వెళ్ళి మళ్ళా ముప్కాలకు ఓంగ ఓంగనే డైరెక్ట్గా ఇక తాగిన మత్తుల్లో ఏళ్ళను డైరెక్ట్గా వెనుకకు లారీ గుద్దితే ఇద్దరు ఇద్దరు అనుకున్న ఆ పిల్లగాడు ఫ్రంట్గా బండి నడిపించే పిల్లగాడు ఆల్రెడీ చచ్చిపోయి ఇంకిద్దరు పిల్లగాళ్ళు హాస్పిటల్ ఉన్నారు. ఇదంతా మీకు తెలుసు, తెలుసా తెలా అన్న? తెలుసు. అయినా కానీ ఏమైందంటే నాకు యాక్సిడెంట్ అవుతుందా, నాకు యాక్సిడెంట్ అయితే అవునే నేను గట్టిగా ఉన్నా, రాయిందంటే రాయిందంటే రాయి వలుగుతాయట.
రాయి వాళ్ళు కూడా కాదన్నా, ఏమైతుందంటే ఇయ్యాల రేపు మనము ఇంట్లో జారి పడితేనే ఎంతో దెబ్బలు తగులుతున్నాయి. వట్టే ఊర్లో కాదు, వట్టే వట్టి దెబ్బలు తగిలితే స్కానింగ్లు అని ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో హాస్పిటల్ల పంట తిరుగుతున్నాం. మనం పోతుంది అరవై స్పీడ్తో కాదు, డెబ్బై ఎనభై, ఇంకా హైవే పంట మీరు చూడరు ఒక్కొక్కరు ఎనభై తొంభై వంద స్పీడ్తో పోతున్నారు. ఏముండదన్నా, ఒక్కసారి దెబ్బలు తగిలితే ఖాళీ చేతులు ఇరుగు. ఎందుకు హెల్మెట్ పెట్టుకుంటే సార్, హెల్మెట్ పెట్టుకున్నా కానీ ఒక ఆయన అంటున్నాడు, హెల్మెట్ పెట్టుకున్నా కానీ యాక్సిడెంట్ అయితే ఎట్లా అని అంటున్నాడు ఒక ఆయన. నేను అన్నా, అన్న నువ్వు హెల్మెట్ పెట్టుకుంటావు, హెల్మెట్ పెట్టుకుంటే కొంచెం తక్కువ తగులుతుంది, నెత్తికి దెబ్బలు తగిలాయి. ఖాళీ చేతులు ఇరిగితే అద్భుతమైన డాక్టర్లు ఉన్న నిజామాబాద్లో నేను ఏడాదిలో ఉరికిపిస్తారు, కానీ నెత్తికి దెబ్బ తగిలితే ఇంకా ఇంకా డాక్టర్లు అందరు ఇంకా అంతా చేయలేరు. ఎందుకంటే నెత్తిలు వలిగితే వెంటనే స్పాట్లో చనిపోతున్నారు. కానీ నెత్తులు వలిగితే ఒక తలకాయ తీసి మన గణపతి దేవుళ్ళు లెక్క ఇంకో తలకాయ పెట్టేందుకు మనం అంత దేవుళ్ళం కాదు, అంతగానో మనకు జ్ఞానం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి మీరు మన మన ఊర్లో కూడా దాదాపు ప్రతి ఒక్కరికి కూడా బండ్లు ఉన్నాయి. బండి మీద ఎక్కేటప్పుడు దయచేసి దయచేసి హెల్మెట్ పెట్టుకొని పోండ్రి.